లంబోదరాయ నమః. ఓం నమః శివాయ. శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః.
Tarani adhyathmika ఛానల్ ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనం శివలింగార్చన గురించి తెలుసుకుంటున్నాం.
ఒకరోజు ఒకానొక సమయంలో శౌనకాది మహామునులు సూత మహర్షిని ఇలా అడుగుతున్నారు. కలియుగంలో మానవులు మరీ అల్పాయుష్కులైపోతారు కదా, మరి అటువంటి అతి స్వల్పకాల జీవులకు కూడా మోక్షం లభించేందుకు సులభంగా ఏదైనా ఉపాయం చెప్పండి అని అడిగారు శౌనకాది మహర్షులు. అప్పుడు సూత మహాముని ఇలా చెప్తున్నాడు. కలికాలంలోనే కాదు, ఏ కాలంలోనైనా సరే సూక్ష్మంలో మోక్షం దొరికేందుకు మరో మార్గం కూడా ఉంది. అదే శివలింగార్చన. ఆ పరమేశ్వరుణ్ణి లింగంగా భావించి కరపీఠంలో గాని, ఇంట్లోని దేవతార్చనా పీఠంలో గాని, ఏదైనా ప్రత్యేక మందిరంలో కానీ, పుణ్యక్షేత్రాలలో కానీ నిత్యము ఆరాధించే వారికి తప్పనిసరిగా ముక్తి లభిస్తుంది. ధ్యాన, ఆవాహన, ఆసన, పాద్య, అర్ఘ్య, ఆచమనీయ, అభిషేక, వస్త్ర, భస్మ, గంధ, అక్షత, పుష్ప, బిల్వ, ధూప, దీప, నైవేద్య, తాంబూల, మహానీరాజన, మంత్రపుష్ప, నమస్కార ప్రార్థనలు అనే ఏకవింశత్యుపచారాలతో ఛత్రం, చామరం, తాళపత్రం, అద్దం, ఘంట, శంఖం, గీతం, నృత్యం, ప్రదక్షిణం వంటి రాజోపచారాలు కూడా ఆచరించినట్లయితే మరీ మంచిది. అలా రోజు భక్తితో లింగారాధన చేసేవారు తప్పకుండా ముక్తులవుతారు. లింగారాధన చేయలేని వారు నాగభూషణ, నీలకంఠ, వ్యాఘ్రాంబర, పాలనేత్ర, చంద్రశేఖరాది సర్వోన్నత తత్వాలతోనూ కూడిన శివమూర్తిని కూడా పూజించవచ్చు. అలా పూజించిన సత్ఫలితాన్నే పొందగలుగుతారు. శివుడు ఒక్కడు మాత్రమే నిష్కలత్వం చేత లింగంగాను, సకలత్వం చేత మూర్తిగాను ఆరాధింపబడతాడు. శివుడే సర్వేశ్వరుడవడానికి ఇదే ఆధారం మనకు అని సూత మహర్షి శౌనకాది మహామునులకు తెలిపాడు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఓం నమః శివాయ. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.